ప్రపంచంలోని అతిపెద్ద మరియు బంగారు ఆభరణాల వ్యాపార సంస్థ ప్రఖ్యాతిగాంచిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అద్భుతమైన సహజ వజ్రాభరణాల సేకరణ నువా బై మైస్ డైమండ్స్ అనే సరికొత్త కలెక్షన్ను ప్రారంభించింది. ఈ అద్భుతమైన కలెక్షన్తో షైన్ అవుట్ లౌడ్ అనే ప్రచార మహిళల కోసం ప్రోత్సహిస్తుంది. సరికొత్త నువా కలెక్షన్ 2లో 2 ఇన్ 1 రింగులు, జిప్పర్ ఇన్సెక్ట్ నెక్లెస్లు, ఆధునిక చెవిపోగులు, రొటేటింగ్ బ్యాంగిల్స్ మరియు వినూత్నమైన డిజైన్లు కలిగి సంక్లిష్ట రూపొందించిన ఇటాలియన్ గొలుసులు కూడా ఈ కలెక్షన్లో ఉన్నాయి. ఇవి కాలాతీత సౌందర్యాన్ని జోడిస్తాయి. అందుబాటు ధరల్లో లభించే ఈ కలెక్షన్లో భారతదేశంలో ఉన్న 250 పైగా షోరూముల్లో మరియు ప్రపంచవ్యాప్తంగా అన్ని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో అందుబాటులో రానున్నాయి. 1,50,000 నుంచి ఈ ఈ వస్తువులు లభిస్తాయని చెప్పేసి అన్నారు. నోవా కలెక్షన్ ఆవిష్కరణ గురించి మలబార్ మార్కెటింగ్ మేనేజర్ కాసిం మాట్లాడుతూ, ఆధునిక మహిళల రిజిలియన్స్ అనే ఇతివృత్తంతో రూపొందించిన మా సరికొత్త నువా కలెక్షన్ ప్రతి భావానికి, ప్రతి సందర్భానికి సరిపోయే బహుముఖ ప్రజ్ఞను మరియు లగ్జరీని కూడా పునరుత్థానిస్తుందని చెప్పేసి అన్నారు. డిజైన్లో గొప్పదనం ప్రతిబింబించడమే కాకుండా ఇవి తేలికైన ఆభరణాలు కూడా. ఈ తాజా కలెక్షన్ ఆధునిక శైలితో, స్మార్ట్ డిజైన్లతో పాటు ధరించడానికి ఎంతో అనువైన పరిపూర్ణ సమ్మేళనమని, వివిధ ప్రాంతాల అభిరుచుల మరియు ప్రాధాన్యతలకు అనుగుణంగా శ్రమకోర్చి రూపొందించబడినవని ఆయన తెలిపారు. సరికొత్త నువా కలెక్షన్ సందర్శించి అద్భుత అనుభూతిని సొంతం చేసుకోవడానికి ఆభరణ ప్రియులను ఆహ్వానిస్తున్నామని అన్నారు. 1,50,000 నుండి ప్రారంభమయ్యే ధరలని అన్నారు. స్వచ్ఛమైన డైమండ్ దాదాపు 28 పాయింట్లతో ఖచ్చితంగా పరిశీలిస్తాయని, 40 40 చోట్ల చెకింగ్ పాయింట్స్ ఉంటాయని చెప్పేసి అన్నారు. నువా కలెక్షన్ ప్రతి ఆభరణం ముంబైలోని అత్యాధునిక మలబార్ డైమండ్ డిజైన్ స్టూడియోలో ఎంతో సున్నితంగా మరియు శ్రద్ధతో రూపొందించామని అన్నారు. నువ్వాలో ఉపయోగించే 0.030 క్యారెట్ కంటే ఎక్కువ బరువు ఉన్న ప్రతి సహజ వజ్రం మరియు ప్రతి ఆభరణం రెండు విధాల ధృవీకరణ ప్రక్రియకు లోనవుతాయని అన్నారు. తమ కస్టమర్లకు అత్యంత నాణ్యత అందిస్తుందని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మలబార్ gold and diamond showroom manager Siddique, assistant manager Faiz, Tata Soumya, Balipalli Harshita, Malathi, Jahnavi, showroom సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హలో ఎవ్రీవన్, నేను సౌమ్య. ఈరోజు నువా 2.0 gold diamond jewellery launch ఉందన్నమాట. సో ఈ రోజు ఏంటంటే ప్రతి ఒక్కరి కల అనమాట, జ్యువెలరీ పర్చేస్ చేయాలి. అది కూడా డైమండ్ జ్యువెలరీ అంటే ఎవ్రీ వన్ కి ఇంట్రెస్ట్ ఉంటది. మనం అంత ఎఫోర్డ్ చేయలేము. సో ఈ రోజు ఏంటంటే లైట్ వెయిట్ జ్యువెలరీ లాంచ్ చేశారు. అది కూడా 4 ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ తీసుకున్న జ్యువెలరీలో మనకి సర్టిఫైడ్ అయిన జ్యువెలరీ ఉంటుంది. ఆల్మోస్ట్ 48 టెస్ట్ వరకు చేస్తారు. మనం పర్చేస్ చేసిన జ్యువెలరీ కూడా మన రీసేల్ వాల్యూ ఉంటుంది అండ్ దానికి సర్టిఫైడ్ సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో అందరూ కూడా మలబార్ విజయవాడ బ్రాంచ్ కి విజిట్ అయ్యి పర్చేస్ చేయడానికి ట్రై చేయండి. Thank you.
Hi అండి, I Malathi from Vijayawada.
So కొంచెం లేట్ అయింది మేడం.
ఎప్పుడు రాలేదు ఇక్కడికి. హాయ్ అండి, ఐ మాలత. నేను ఫస్ట్ ఫస్ట్ టైం ఇక్కడికి నేను విజిట్ చేయడం. చాలా జ్యువెలరీకి వెళ్ళా కానీ, బట్ ఈ జ్యువెలరీ చాలా బాగుంది. కొత్తగా లాంచ్ చేశారు. చాలా చాలా బాగుంది. మేము వేసుకున్న జ్యువెలరీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంది. చాలా బాగున్నాయి జ్యువెలరీస్ కానీ. నేను ఫస్ట్ టైం చూశాను. సో అందరూ రండి, విజిట్ చేయండి, జ్యువెలరీ తీసుకోండి. Thank you, thank you so much. మలబార్ గోల్డ్ చాలా బాగుంది.
హలో అందరికీ, this is Jahnavi. ఈరోజు నేను నువా గోల్డెన్ డైమండ్స్, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లాంచ్కి అయితే వచ్చాను. ఇక్కడ మినిమల్ జ్యువెలరీ అయితే యంగ్స్టర్స్కి కావాల్సినవి చాలా బాగా డిజైన్ చేశారు, అండ్ లైట్ వెయిట్లో కూడా. అండ్ ఇక్కడ స్టార్టింగ్ ఫ్రమ్ 4 ల్యాక్స్ నుంచి ఉంది. కలెక్షన్స్ అయితే చాలా యూనిక్గా అండ్ స్టైల్గా ఉన్నాయి, స్టన్నింగ్గా కూడా ఉంది. సో మీరు కూడా ఒకసారి విజయవాడ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ని విజిట్ చేయండి. Thank you.
Pricing start. So very trendy collection, very modern and very ethnic. ఒకసారి అందరూ వచ్చి విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
యా, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. సో ఈ రోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో ఒక డైమండ్ ప్రోడక్ట్ ని కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. యాక్చువల్ దీని పేరు వచ్చేసి నువ్వా అనమాట, 2.1. యాక్చువల్ లాస్ట్ ఇయర్ కూడా మనం నువ్వా అనే కలెక్షన్ లాంచ్ చేసాము. సో కస్టమర్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈ ఇయర్ కూడా నువ్వా 2.1 అని చెప్పి కలెక్షన్ మనం లాంచ్ చేసాం అనమాట. సో ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే, సముద్ర పొలాలు అయితే ఎలా అయితే వస్తుందో, నేచర్ని పట్టుకొని నేచర్ని ఆధారంగా మనం డిజైన్స్ అనేది, మోడల్స్ అనేది రెడీ చేయడం జరిగింది. సో దీంట్లో మంచి మనకు రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అనేది 1,50,000 నుంచి అప్ టు 16 ల్యాక్స్ వరకు అనేది మనకు అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. సో ఈ షోలో నార్మల్గా మనకున్న స్టాక్ ఏదైతే ఉందో దానికి double of stock, huge collection అండి. మంచి డిజైన్స్. సో లైట్ వెయిట్లో ప్రతి ఒక్క మహిళకి నచ్చే విధంగా మంచిగా డైమండ్ కూడా మనం 28 ఇంటర్నల్ చెకింగ్ చేసిన తర్వాతే మనం స్టోర్ రావడం జరుగుతుంది. సో మన ఐజీఐ జిఐ సర్టిఫికేట్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ షోకి మనకి మనం పిలవగానే, సో మనకి ఎవరైతే మోడల్స్ ఉన్నారో వీళ్ళ ద్వారా మన ఈ షోని లాంచ్ చేయడం జరిగింది. సో దీనికి మంచి రెస్పాన్స్ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ షో లాంచింగ్కి మాకు ఎవరైతే సపోర్ట్ చేశారో వీళ్ళకి స్పెషల్ thanks అండి. Thank you so much. So మాకు ఈ సపోర్ట్ అనేది మీకు ఎప్పుడు చెప్పడం మాకు రావాలి. Thank you, thank you.